Hey guys, welcome to Disou Stories. ఈ వ్లాగ్ వచ్చేసి మా న్యూ ఇయర్ వ్లాగ్. మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాం.
Four go.
ఆడవే మయూర నటన మాడవే మయూర ఆడవే మయూర మయూర మయూర.
మన హీరో దొరికేశాడయా. I'm so happy.
Every year ఇలా ఫ్రెండ్స్ అందరం కలిసి చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి మేము ఫ్లిప్ the cup game ఆడుతున్నాము. ఇది టీమ్ గేమ్. ఏ టీం అయితే ఓడిపోతుందో ఆ టీంలో ఒకళ్ళు జెల్లో షాట్ తీసుకోవాలి. ఈ గేమ్లో ఈక్వల్గానే విన్ అయ్యాం. ఫుడ్ ఐటమ్స్ అయితే క్యాప్చర్ చేయడం మర్చిపోయా. పాట్లాక్ లాగా ప్లాన్ చేసుకున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అయితే తీసుకెళ్ళాము.
Wow, super.
అన్నది. ఆ మంచి అన్నది.
సారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.
మా ఇద్దరిలో అయితే దివ్యానే విన్ అయింది ఇక్కడ. యాక్చువల్లీ సురేష్కి జెల్లీ కైండ్వి నచ్చవు, సో అందరం బలవంతం చేసి ఇక్కడ తాగిస్తున్నాం.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఫస్ట్ మేము వచ్చేసాం, తర్వాత దివ్య వచ్చి జాయిన్ అయ్యింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో గేమ్ అయితే స్టార్ట్ చేసాము. ఈ గేమ్ వచ్చేసి గర్ల్స్ వర్సెస్ బాయ్స్ ఆడాము. గర్ల్సే విన్ అయ్యాము. ఈ గేమ్లో మా కాసిం అయితే మంచి హైలైట్ అనమాట. ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి అయితే వాడు లైన్గా ఒక్కొక్కటి పెట్టుకొని వెళ్ళిపోయాడు.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా. తీ.
అండ్ ఇంకా ట్వెల్వ్ అయింది. అందరం విష్ చేసుకొని కేక్ కట్ అయితే చేసేసుకున్నాము. అండ్ డిన్నర్ చేసేసి బ్యాక్ వచ్చేసాం. ఇది మా న్యూ ఇయర్ celebrations. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కామెంట్లో షేర్ చేయండి. ఫైనల్గా అందరం అయితే జెల్లో shorts వేసాము. నేను అదే ఫస్ట్ టైం ట్రై చేయటం. ఫస్ట్ అయితే భయపడ్డాను, but taste wise it's good.
నా దృష్టిలో బాటిల్ అంటే మోయాలనిపించే బరువు, మందంటే తాగాలనిపించే బాధ్యత.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe.
Around టూకి బ్యాక్ వచ్చేసాము. ఫుల్ స్నో అయితే పడుతుంది. And that's all for this video. Hope you guys like this video. Thanks for watching.